కేంద్ర సంస్థల నిఘా ద్వారానే ధర్మవరంలో ఉన్న ఉగ్రమూకలను పోలీసుల వాళ్ళ పని పట్టుకోవడం జరిగింది అని, ధర్మవరం ప్రాంతంతో పాటు రాష్ట్రంలో ఎక్కడ ఉగ్రవాదుల కదలికలు లేకుండా చేస్తామని రాష్ట్ర ఆరోగ్య శాఖ మంత్రి, BJP జాతీయ నాయకులు సత్యకుమార్ స్పష్టం చేశారు. సత్యసాయి జిల్లా మంత్రి సత్యకుమార్ సొంత నియోజకవర్గమైన ధర్మవరంలో BJP జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్లతో కలిసి ధర్మవరంలో ఇద్దరు ఉగ్రవాదులను అరెస్ట్ చేసిన నేపథ్యంలో మంత్రి పలు విషయాలు వెల్లడించారు.
ఇక్కడ నిఘా సంస్థల నుంచి వచ్చింది కాదు, కేంద్ర నిఘా ఇంటెలిజెన్స్ బ్యూరో నుంచి లేదా నేషనల్ ఇన్వెస్టిగేటింగ్ ఏజెన్సీ నుంచి వారి కొన్ని రోజులుగా వీళ్ళ కదలికలను చూస్తూ ఉగ్రవాద సంస్థలతో కొన్ని సంబంధాలు ఉన్న విషయాన్ని వారు గుర్తించి తర్వాత కొన్నాళ్ళు పాటు వాళ్ళని గమనించి తర్వాత అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇది ఏంటంటే ఉగ్రవాదానికి సంబంధించిన విషయం కాబట్టి చాలా సున్నితమైన అంశం. పోలీసులు వీటి మీద విచారణ చేపడుతున్నారు. రిమాండ్ తర్వాత వాళ్ళు కస్టడీకి తీసుకొని పూర్తిగా విచారణ చేపట్టి దీంట్లో వెనకాల ఏదో పెద్ద కుట్ర ఉందనే విషయం నేను ఇప్పట్లో అది వెల్లడించలేనేమో. పెద్ద కుట్రపూరితంగా చేస్తున్నదే. ధర్మవరం పట్టణంలో కొద్దిగా అశాంతిని అలజడుల్ని సృష్టించాలనే రకంగా చేస్తున్నారు. ఇటీవల రాయచోటిలో కూడా నెలకొని ఉంది. అయితే ఇటువంటి స్లీపర్ సెల్ ఎక్కడున్నా కూడా వాటిని గుర్తించి ఖచ్చితంగా ప్రజల శాంతి భద్రతల్ని, ప్రజలకు కూడా ఎటువంటి ఇబ్బంది రాకుండా రాష్ట్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహకారంతో చర్యలు చేపడుతుంది.
ఈ విషయం మీద కొంచెం బలమైన విషయం ఏమొస్తుందంటే సార్, మన ఆగస్టు పదహైదు మనకి స్వాతంత్ర దినోత్సవం, పాకిస్తాన్ వాళ్ళు వచ్చేసి పద్నాలుగు చేసుకున్నారు. అంతకు ముందు రోజు ఇతను అరెస్ట్ చేసినారు, పోలీసులు అరెస్ట్ చేసి ఏదో విచారణ చేస్తున్నారు.
కుట్ర ఉంది, దీని వెనక కాన్స్పిరెన్సీ ఉంది. ఆ కాన్స్పిరెన్సీ ఏంటి, ఎవరున్నారు దీని వెనక అనే విషయాన్ని కూడా నిఘా సంస్థలు ఖచ్చితంగా బయటకు తీస్తే వచ్చిన తర్వాత చూద్దాం. ఇప్పుడే వాటి మీద మాట్లాడించడం ఇంకా ఇంకా ప్రాథమిక దశలో ఉంది కాబట్టి ఇట్లాంటి సున్నితమైన విషయం మీద వ్యాఖ్యానాలు చేయడం సరికాదు. పోలీసులు వారికి విచారణ చేపట్టిన తర్వాత విషయాన్ని పోలీసులు వాళ్ళ దీనికి వాళ్ళ లెక్క ప్రకారం బయటపెడతారు.
నిన్న ఈ విషయం బయటకు వచ్చినాక కొంచెం సాధారణమైన ప్రజలు ఏం మాట్లాడుతున్నారంటే సార్, ధర్మవరం పట్టణానికి గత కొన్ని సంవత్సరాలుగా బంగ్లాదేశ్ నుంచి కూడా రోహింగ్యాలు ఈ చీరల డిజైన్ పేరుతో వచ్చినారు. మామూలుగా యాక్చువల్గా బంగ్లాదేశ్ కాకుండా కలకత్తా నుంచి వస్తుంటారు, కలకత్తా వర్కర్స్ని వాళ్ళ ముసుగులో వీళ్ళు కూడా వచ్చి చేరుతున్నారు. స్లీపర్ సెల్స్ మధ్యలో ఉన్నారు, వాళ్ళని బయటికి తీయాల. వాళ్ళకి ఎవరెవరైతే ఇల్లు అద్దెకి ఇచ్చినారో వాళ్ళ ఇంటి యజమానుల ద్వారా ఒక డిక్లరేషన్ అడిగితే తెలిసిపోతుందని వీళ్ళు ప్రజలు కూడా అడుగుతున్నారు.
చేపడతాం ఖచ్చితంగా. ఆ విషయం మీద మాట్లాడడం జరిగింది. నిన్న కూడా రాష్ట్ర ఇంటెలిజెన్స్ వర్గాలతో కూడా నేను కూడా మాట్లాడడం జరిగింది. అవన్నీ చేపడతాం. ఎటు ప్రజలకి, ధర్మవరం ప్రజలకి ఎటువంటి ఇబ్బంది లేకుండా చూస్తాం. రాష్ట్రంలో కూడా ఇట్లాంటి ఉగ్రవాద కదలికలు ఎక్కడున్నా కూడా వాటిని గుర్తించి ఏరివేసే కార్యక్రమం ప్రభుత్వం చేస్తుంది.
ముఖ్యంగా BJP కార్యదర్శిగా, మంత్రిగా మీరు ప్రాతినిధ్యం వహిస్తున్న ఈ ధర్మవరంలో ఇటువంటి సంఘటన అనేది ఇది ఫస్ట్ టైము. ఇదైతే కలకలం రేపింది సార్.
చూద్దాం, కలకలం దీని వెనక కుట్ర ఏందనేది చూద్దాం. BJP మంత్రి ఉన్నారు, BJP జాతీయ కార్యదర్శి ఉన్నారు అనే విషయం కాదు, కానీ ఎక్కడైనా రాయచోటిలో కూడా ఇటువంటి సంఘటన ఒకటి అక్కడ కూడా స్లీపర్ సెల్ బయటపడింది. వీటిని పోలీసులు సమగ్ర విచారణ జరిగిన తర్వాతే ఒక ఒక కంక్లూజన్కి రాగలరు.